ఆ అమ్మాయి ఎవరు? చిత్రానా?
బానే ఎంక్వైరీ చేసినావుగా.
Thank you.
Tenth class తర్వాత జనాభా లెక్కల్లో చేరిపో.
ఆ అమ్మాయిని సెట్ చేయి.
థూ, సిగ్గులేదా? ఒక అమ్మాయిని సెట్ చేయమని ఇంకో అమ్మాయిని అడుగుతున్నావా? చిచి,
కీర్తి, కీర్తి అట్లా కాదు కీర్తి. కీర్తి నువ్వు వెనక్కి తిరగకపోతే నిన్ను సెట్ చేసుకుంటా.
హౌలమ్మొక పోడపో.
అవులముక్క పొడనా? బా, ఏ మాటగా మాట కానీ కీర్తి కూడా మస్తు మాట్లాడిందిరా. నీ అవ్వ మాట్లాడుతుంటే ఫిదా అయిపోయినా.
బాబు ఇప్పటికే బాగా లేట్ అయింది, ఇంటికి వెళ్ళలేదనుకో ఇంట్లో వాళ్ళు ఈప్ సాఫ్ చేస్తారు. పోదాం పాండి.
రే అర్జున్, ప్రణయగడు చిత్రమతలో మునిగాడ్రా, వీని ఇంటికాడ పడేసిపోదాంపా.
ఒక్క బ్రీజర్కి డిచ్చే క్యాండిడేట్ కాన్సన్ట్రేట్గా మాట్లాడుతున్నావు, కథలు పాడుతున్నావారా నీ నీ
అవులే.
అరే ఇక్కడ రచ్చబండ ఆపకపోతే ఇంటికి వెళ్ళాక రచ్చ రచ్చ అయింది, పోదాం పాండి.
అహ, మంచిగా బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటారా? డైరెక్ట్ చిత్ర డ్రీమ్స్లోకి వచ్చేస్తుంది.
డైరెక్ట్గా సీరియస్గా?
బాయ్ రా, గుడ్ నైట్.
రే కార్తీక్ బాయ్ రా, Good night.
బాయ్ రా.
Bye bye.
అరే అర్జున్, బ్రీజర్ మస్తు టేస్ట్ ఉందిరా.
చెప్పరా. అవునరా,
రేపు కూడా ప్లాన్ చేయాలి ఖచ్చితంగా. ఏమంటున్నా? అరవై రూపాయలు తెస్తా.
ఓకేరా, మిగతా నేను చూసుకుంటాలే. బాయ్ బాయ్ రా, ఉంటా.
సరే బాయ్ రా, పడుకో.
అలాగేరా.
హలో అమ్మా, అర్జునా? మా వాడింకా రాలేదమ్మా. రాలేదా?
ఒరే ఏడిపోయినావురా? ఫోన్ చేస్తే లేపి మాట్లాడాలని తెలదారా? టైం చూడు పదైతుందిరా.
బా అర్జున్ కార్తిక్ దగ్గర కంబైన్ స్టడీస్ చేసినా అమ్మా, దానికి కూడా పర్సన్ అవుతావేంది?
కంబైన్డ్ స్టడీసా? రే ఆగు, తాగినవారా?
తాగుతానా? పిచ్చా? పిచ్చి పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మా?
మరి వాసనేందిరా?
వాసన్న ఏం వాసన?
నిజం చెప్పురా, నా మీదొట్టే.
అరే బా తీయమ్మా. ఇప్పుడు ఏమైంది? ఒక్క బ్రీజర్ తాగినా ఆయన తాగుబోతుల్లా కనిపిస్తున్నా?
మళ్ళా.